అబద్ధం యొక్క ఫలం ఎంత భయంకరంగా ఉంటుందంటే, అందంగా సాగిపోతున్నటువంటి, సంతోషంగా సాగుతున్నటువంటి ఆ ఇంట్లో భయంకరమైనటువంటి దుఃఖం, ఒక రకమైనటువంటి కలవరం, నెమ్మది లేనటువంటి పరిస్థితి, ఇదంతా కూడా వచ్చేసింది. ఎంతో సంతోషంగా, సమాధానంగా, ఆనందంగా ఉంటున్న ఆ ఇంట్లోకి ఎలా అసంతృప్తి వచ్చింది, ఎలాగ అశాంతి వచ్చింది, ఎలాగ దుఃఖం వచ్చింది అంటే కారణం ఒక చిన్న అబద్ధం. బైబిల్ సెలవిస్తుంది కదా, కొలస్సీలకు రాసిన పత్రిక మూడు తొమ్మిదిలో చెప్తున్నాడు కదా, ఏమనంటే ఒకనితో ఒకడు అబద్ధం ఆడకుడి. ఒకరితో ఒకరు అబద్ధం ఆడకూడదు. ఎందుకు అబద్ధం ఆడకూడదు అంటే ఎఫెసీ పత్రికలో చెప్తున్నాడు కదా, నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనం, మనం ఒకరికొకరు అవయవములై ఉన్నాం కనుక మీరు ఒకరితో ఒకరు అబద్ధం ఆడటం మాని తన పొరుగు వానితో సత్యమే చెప్పాలి. అబద్ధం ఆడొద్దు అని బైబిల్ చెప్తుంటే భక్తుడే, ప్రార్థనాపరుడే, నీతిమంతుడే, దేవుని చేత ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడిన వ్యక్తే మన పితరుడైనటువంటి అబ్రహాం. కానీ అబ్రహాము దక్షిణ దేశం ఉన్నటువంటి కాదేశుకి షూరికి మధ్య గెరారు అనేటువంటి ఒక ప్రాంతంకి వచ్చాడు. అక్కడికి వచ్చినప్పుడు అక్కడున్న ప్రాంత ప్రజలకి దైవ భయం లేకుండా చేత భయపడి ఆయన ఏం చేశాడంటే అబీమెలెకు రాజుకి తన భార్య చెల్లి అని చెప్పాడు. ఆమె చాలా అందగత్తె, శారా చాలా అందగత్తె. వెంటనే ఆయన శారమ్మని తీసుకుని వెళ్ళిపోయాడు. అయితే ఏడ్చాడు. భయము, కలవరం, సంతోషం లేకుండా అంతవరకు భార్యాభర్తలు ఎంతో ఆనందంగా అన్యోన్యంగా సాగుతున్నటువంటి ఆ దాంపత్యంలోకి ఒకేసారి అభద్రతా భావం, భయం, ఆందోళన, అశాంతి చెలరేగింది. అయితే ప్రియులారా, ఎప్పుడైతే పశ్చాత్తాపడి ప్రార్థన చేసుకున్నాడో, దేవుని సన్నిధిలో ప్రార్థించి అంగలార్చాడో, దేవుడు ఆ రాత్రి ఆదికాండము ఇరవయో అధ్యాయములో గనక మనం చూసినట్లయితే మూడవ వచనంలో దేవుడే ఆ రాత్రి వేళ అబీమెలెకు రాజుని స్వప్నంలో దర్శించి, నీ ఇంట చేర్చుకున్న స్త్రీ ఒక పురుషునికి భార్య గనక ఆమె నిమిత్తం నువ్వు చచ్చిన వాడివి సుమా అని చెప్పి దేవుడు గద్దించాడు. ఎప్పుడైతే దేవుడు గద్దించాడో వెంటనే అబ్రహాముని పిలిపించి, అబ్రహాము చెప్పాడు, శారా చెప్పింది కదా, వాళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళని, అయ్యా నా తప్పు లేదన్నాడు. వెంటనే అబ్రహాముని పిలిపించి ఎంత పని చేసావు అని చెప్పి అతని భార్యని అతనికి ఇచ్చేశాడు. ప్రార్థన, పశ్చాత్తాపం సరి చేసుకున్నాడు అబ్రహాం. ఇదిగో తన భార్యని పొందుకున్నాడు. తిరిగి ఆ ఇంటికి సమాధానం వచ్చింది. కనుక అబద్ధం ఆడొద్దు, సత్యమే పలుకు. అబద్ధం ద్వారా నీకు క్షేమము, సంతోషం ఉండదు. ఇక నుంచి నీ జీవితం అబద్ధాన్ని తీసేసుకో, సత్యమైన క్రీస్తుని కలిగి సత్యంగా జీవించు. దేవుడు నిన్ను దీవించును గాక.